గత ప్రభుత్వ రాక్షస పరిపాలన వలన ఇరిగేషన్ సిస్టం మీద దృష్టి పెట్టకపోవడమే రాష్ట్రంలో వరదలకు కారణమని, తద్వారా ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ దుయ్యబట్టారు. రాష్ట్రంలో రైతాంగ వ్యవస్థను, వ్యవసాయ రంగాన్ని భ్రష్టు పట్టించింది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైకాపా పార్టీయేనని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, పిఠాపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ అన్నారు. శనివారం జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో గోదావరి డెల్టా పరిధిలో డ్రైన్లు గండ్లు పూడ్చలేకుండా పోయిందన్నారు. గత తెలుగుదేశం పాలనలో 201 కోటి రూపాయలు డ్రైన్లు అభివృద్ధికి కేటాయించి దానిలో 125 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా డ్రైన్లు అభివృద్ధికి కేటాయించి ఖర్చు చేయడం జరిగిందన్నారు. అనంతరం అధికారంలోకి వచ్చిన జగన్ అభివృద్ధి చేసిన డ్రైన్ల వ్యవస్థను నిర్వీర్యం చేశారని ఆరోపించారు. అలాగే ఏలేరు ఆధునీకరణ ఫేజ్ 2 సుద్దగడ్డ కొండ కాలువను అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు 156 కోట్ల నిధులతో శంకుస్థాపన చేసి ప్రారంభించిన ప్రాజెక్టును ఆ తరువాత వచ్చిన జగన్ నిలుపుదల చేయడం కారణంగా ప్రస్తుతం వేలాది ఎకరాలు నీట ముంపునకు గురై రైతులు నష్టపోయి ఆర్థిక ఇబ్బందిలో కూరుకుపోయారని తెలిపారు. ప్రస్తుతం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రైతాంగ వ్యవస్థలోనూ వ్యవసాయ రంగంలో నెలకొన్న సమస్యల ప్రక్షాళన దిశగా అడుగులు వేయడంతో వ్యవసాయాన్ని నమ్ముకున్న రైతుల ఆశలు చిగురించాయని తెలిపారు. పురుషోత్తపట్నం ప్రాజెక్టును తిరిగి ప్రారంభించడంతో నేడు ప్రాజెక్టు పరిధిలో లక్షలాది ఎకరాలు స్థిరీకరణ జరిగాయని తెలిపారు. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమం దిశగా అనేక ఆవిష్కరణలు చేపట్టి ముంపు బెడద లేకుండా చేయడం జరుగుతుందని వర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్లుమల్లు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఒక రాక్షసుడు పరిపాలన వలన ఎంత నష్టం జరుగుతుందో ప్రస్తుతం వరదలు ఏదైతే వచ్చాయో వర్షాలకి, భారీ వర్షాలకి దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ పంట నష్టం కానీ, రైతులకు నష్టం జరగడం కానీ, ఈ ఫ్లడ్ వాటర్ అంతా కూడా గ్రామాల్లోని, మున్సిపాలిటీల్లోని, కాలనీల్లోనే నిండిపోయి ప్రజల ఇబ్బందికర పరిస్థితులు అవడానికి ముఖ్య కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఇరిగేషన్ సిస్టమ్ మీద అసలు దృష్టి పెట్టకపోవడం, ముఖ్యంగా తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి, గోదావరి డెల్టా సిస్టమ్ కానీ, ఏలేరు డెల్టా సిస్టమ్ మీద కానీ ఎక్కడా కూడా ఆలోచన చేయకపోవడం. 24 గంటలు హౌసింగ్ ఇచ్చిన భూముల మీద వందల కోట్లు, ఇవాళ హౌసింగ్ భూముల మీద తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లెక్కేసుకుంటే దగ్గర దగ్గర 700-800 కోట్ల రూపాయల 1000 కోట్ల సుమారు అవినీతి జరిగింది ఇళ్ల స్థలాల్లో. మరి దీని మీద కూడా త్వరలోనే ఎంక్వైరీ చేసి వాటన్నిటి మీద దృష్టి పెట్టి ఎక్కడెక్కడో ఈ ఊరి కాకినాడ ఎక్కడైతే ఎక్కడో 15 కిలోమీటర్ల అవతల పట్టాలు, పిఠాపురం ఎక్కడైతే 20 కిలోమీటర్ల అవతల పట్టాలు, వాళ్ళ కమిషన్లు ఎక్కడొస్తే అలా చేసుకుంటూ వచ్చారు. ఏదేమైనా ఇరిగేషన్ సిస్టం మీద దృష్టి పెట్టకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు మరి కాలువల సిల్ట్ తీయకపోవడం ఒకటి. చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో 25 ఎకరాలు ఇచ్చి ఈ ప్రపంచంలోనే లేని ఎత్తైన విగ్రహాన్ని కట్టి అంబేద్కర్ గారి యొక్క బాల్యం, విద్యాభ్యాసం, ఆయన పడిన వివక్ష, వీటన్నిటిని కూడా ఆయన రాసిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగం వల్ల భారతదేశం ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశంగా మరి మంచి పేరు తెచ్చుకోవడం, వీటన్నిటినీ కూడా భావి తరాలకు అర్థమయ్యే విధంగా మ్యూజియం కట్టి స్మృతివనం కడుతున్నాం అని చెప్పి దానికి ఒక సైట్ అలాట్ చేస్తే ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ మీద ఎంత ప్రేమ ఉందో నేను చెప్తున్నాను. విజయవాడలో పెట్టారు తక్కువ స్థలంలో ఒక స్మృతివనం అంటే అక్కడికి వెళ్తే అక్కడ కూర్చున్న ఫీలింగ్ కానీ, ఆయన యొక్క జీవిత చరిత్ర కానీ, ఆయన పడిన కష్టం కానీ, ఆయన రాజ్యాంగం నిర్మాణం రాసినప్పుడు ఉన్న విధానాలు కానీ, ఆ స్మృతివనంలో ఆయన యొక్క బాల్యం కాడి అన్నింటికి ఒక డిజైన్ చేసింది ముందు చంద్రబాబు నాయుడు. ఈవేళ దాన్ని ఏదో చేసేస్తున్నారని మరి ఏంటి పున్నానికి అమావాస్యకి వచ్చి ఎక్స్ఎంపీ వంగా గీత గారు ఆవిడ ఎలక్షన్కి ఆవిడే డబ్బులు కరప్షన్ చేసింది. ఇది ఎక్కడ ఇచ్చింది? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు పంపుతున్నాడు రోజు. ఈవేళ మీకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత లేదు. ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలందరికీ కూడా రావాల్సిన స్కీమ్స్ అన్ని ఎగ్గొట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈవేళ అంబేద్కర్ ఒక షెల్టర్ల గ్రామాల్లో వేయించలేని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎన్నో వందల షెల్టర్స్ అంబేద్కర్ గారికి ఈ రాష్ట్రంలో వేయించడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ నిధులు పక్కదో పెట్టించిన ఘనత వైఎస్ఆర్సీపీ. ఇవాళ ఎస్సీ కమ్యూనిటీలు అందరూ కూడా ఎంతో బాధపడతా మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికారు కూటమి ప్రభుత్వం. కారణం ఏంటి? రావాల్సిన పథకాలన్నీ పోయినాయి, ఎస్సీ అభివృద్ధి లేదు, ఎస్సీ కార్పొరేషన్లో నిధులన్నీ పోయి వంగా గీత గారు ఎప్పుడో పున్నానికి అమావాస్యకు వస్తున్నారు. పొన్నూరు ఎంపీ గారు, ఈ జిల్లాకు సంబంధం లేని ఎంపీ గారు వచ్చేదో ఒక జీపు అలా అని సహాయం పోవడం తప్పితే ప్రజా సమస్యలు కానీ ఏమి పట్టడం. 5 ఏళ్ళు ఎవరికి కనపడలేదు పిఠాపురాన్ని.
5 ఏళ్ళు పిఠాపురాన్ని ఒక రూపాయి లేదు.
వ్యక్తి మాట్లాడిన మాటలు పట్టించుకోవాల్సిన
అవసరం లేదు. అంబేద్కర్ కూడా తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధతతో ఉంది.
నుంచి ఎప్పుడు
ఆయనకి మంచి గౌరవం ఇచ్చి ఒక స్మృతివనం చేయాలని పెట్టారు. ఆ స్మృతివనం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి అక్కడ ఆయన వేరేలాగా చేశారు. ఈవేళ అంబేద్కర్ విగ్రహాలను రక్షించేది తెలుగుదేశం పార్టీ. ఆ దాడులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఎక్కువ జరిగినాయి. అటువంటి వ్యక్తుల మాటల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ ఎస్సీ కమ్యూనిటీకి కానీ అంబేద్కర్ విషయంలో కానీ కపట ప్రేమ తప్పితే ఎక్కడా గుండెల్లో ప్రేమ వాళ్ళకి లేదు. గుండెల్లో ప్రేమ ఉన్నది ఒక చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తారు.